మరి కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఇదివరకు ఒకటే కదండి, తర్వాత విడిపోయినాయి కదా.
సరే సరే, ఆ విధానానికి వెళ్ళడం అంతేకాదు నా పార్టీ పెట్టింది తెలుగు జాతి గౌరవం కోసం, నేను నా సేవల కోసం నేను అంకితమైన భావంతో ఈ వ్యవస్థను స్థాపించాను. కాబట్టి ఒకటిగా ఉండాలి, ఐకమత్యమే నా ధ్యేయం, అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. అలా పనిచేస్తే కానీ ఈ పేద వర్గానికి మనం నిష్కృతి కల్పించలేమన్న భావం ఇంకా నా మనసులో ఉంది. అదే నా నమ్మకం, అదే నా విశ్వాసం, అదే నా అంకితమైన భావం.
ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ కోతకి కారణం అధికారుల యొక్క అలక్ష్యమా, లేకపోతే వైఫల్యమా, లేకపోతే అసమర్థత?
పరిపాలనా సమర్థత ఏ విధంగా నిర్వహించాలో తెలియనితనం. ఎవరైతే తక్కువ ధరకు విద్యుత్ శక్తి విద్యుత్ శక్తిని తయారు చేసి ఎవరైతే ప్రజలకు చవకగా ఇవ్వగలరో వారిని ఓపెన్ బిడ్డింగ్స్ మీద వారి అర్హతలు గుర్తించడం జరుగుతుంది, అవకాశాలు ఇవ్వడం జరుగుతుందని నేను నిర్దిష్టంగా చెప్పాను. ఇది విధానం మాత్రంగా కాకుండా ఇష్టప్రకారంగా జరుగుతున్నటువంటి విధానం. దీనికి పూర్తిగా బాధ్యత వహించవలసింది ఇప్పుడు ముఖ్యమంత్రిని అని చెప్పుకుంటున్న ఆయన. It is his duty, his responsibility, he's responsible for it.
మీరు క్రమశి క్రమశిక్షణకి మరో మరో పేరు అని సినిమా రంగంలోనూ రాజకీయ రంగంలోనూ అందరూ అంటూ ఉంటారు. ఆ క్రమశిక్షణ ఎక్కువైనప్పుడు తిరుగుబాటుకి స్కోప్ ఉండటానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఆ క్రమశిక్షణ ఎక్కువయ్యే తెలుగుదేశంలో ఈనాడు జరిగిన సంక్షోభం ఉండి ఉండటానికి ఏమన్నా ఆస్కారం ఉందంటారండి?
క్రమశిక్షణ అనేది ఆదర్శమైన మానవత్వం. తండ్రిని తండ్రిగా గౌరవించడం, బిడ్డను బిడ్డగా ప్రేమించడం, భార్యను భార్యగా గౌరవించడం, ఇది క్రమశిక్షణ అంటే. కేవలం మరొక విధంగా వ్యవహరించడం కాదు. ఒక మంత్రిగా ఉన్నవాడు ముఖ్యమంత్రిగా ఎసరు పెట్టడం ఎసరు పెట్టడం అది మరి క్రమశిక్షణ ప్రోత్సహించదు. అటువంటి విధానాన్ని క్రమశిక్షణ అంగీకరించదు. ఇది స్వార్థపరత్వం, దగాకోరుతనం. అది ఎప్పుడో అనాది నుంచి కూడా ఈ మానవ జాతిని కేవలం కించపరుస్తున్నటువంటి ఒక స్వార్థపరత్వమైన తప్పుడు విధానం.
ఏ రోజైతే ఆ శాసనసభ్యులు మీ మాట కాదని మీ క్రమశిక్షణను ఉల్లంఘించి వెళ్ళిపోయారో వారి శాసనసభ రాజీనామా పత్రాలని మీరు స్పీకర్కి కానీ గవర్నర్కి కానీ అందజేసుంటే బాగుండేదేమో.
మీరు మంచి మాట అడిగారు.
మనిషిలో నీతి ఉన్నంత వరకు ఈ పత్రాలతో పని లేదు. నీతి తప్పిన తర్వాత ఈ పత్రాల్లో నాకు నమ్మకం లేదు. కాబట్టి మనిషి మనిషిగా ఉన్నంత వరకే మన యొక్క మానవత్వం, మానవతా విలువలు. అది తప్పిన తర్వాత కేవలం ఈ సంతకాల వల్ల నాకేమీ నమ్మకం లేదు, లాభం లేదు.
రాష్ట్ర బడ్జెట్లో నిధులు లేకుండానే చంద్రబాబు నాయుడు అనేక హామీలు చేస్తున్నాడని అంటున్నారు కదా, మీరే ముఖ్యమంత్రిగా కొనసాగి ఉంటే మీరేం చేసుండేవాళ్ళు? ముఖ్యంగా ఈ విద్యుత్.
నేను నిధులు తప్పకుండా పూర్తి చేసి ఉండేవాడిని, అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్లుగా చేసి ఉండేవాడిని. ఒక పక్కనేమో మాకు లేదు డబ్బు, మాకు ఆదాయం రావట్లేదని చెప్పుకుంటూ ఈనాడు ప్రతి ప్రజల దగ్గర ప్రభుత్వం అనే పేరిట వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎన్ని వందలకు ఇప్పటికీ పదిహేను వందల కోట్లు హామీలు ఇవ్వటం జరిగింది ప్రభుత్వ ప్రజలకు సుమారుగా. ఇది కేవలం దొంగకూరు పద్ధతి, ఇంతకంటే మోసం ఇంకోటి ఉండదు. ఎంతవరకు చూసినా రామారావు గారి మీద పగ సాధించాలి అనేటటువంటి కార్యక్రమమే కానీ ప్రజలకు మేలు చేయాలనేటువంటి ఉద్దేశం ఆయనకు లేదు. This is the tragedy of the government today. ఎంతవరకు నా మీద ఏదో సాధించాలి, ఆయన కంటే ఏదో ఎక్కువ పనులు చేయాలి, ఆయన ప్రజాప్రభుత్వం అన్నాడు, నేను ప్రజాప్రభుత్వం అంటాను, రేపు ఏదో శ్రమదానం అన్నారు. శ్రమదానం ఎప్పుడో నేను చేశాను, మీకు తెలుసు. అందరం కూడా మేమే తలగొడ్డల చుట్టూ పత్రికల్లో కూడా వేశారు. మేము వ్యవసాయ వ్యవసాయ కేంద్రాల్లో పనిచేశాం. మరి ఇవన్నీ ఎప్పుడో చేసినాయి. కేవలం తిరిగి ఒకసారి ఇవి తనవైనట్టుగా చిత్రించుకుంటున్నాడు ఆయన. ఇది ఒక మేలే, ఏదో ఒక ఒబీడియంట్ ఫాలోయర్గా ఎప్పటికైనా సరే మర్చిపోకుండా పునఃప్రవేశపెడుతున్నాడు. కానీ ప్రజలను ద్రోహం చేయటం మాత్రం అది దుర దురదృష్టకరం. అది ఎవరు సహించినటువంటి విధానం. కేవలం ఇది దగా, ఇది దగాకోరు రాజకీయం.